యహ, పొద్దున్నే ఎవడా ఐడియా? ఎవడా?
నేను రా కొండబాబుని.
ఎరా ఎలా ఉన్నావురా?
బోర్లా పడుకొని ఉన్నాను రా.
పోను కాసేపు ఒంగో బాగుంటది.
ఇంకెప్పుడు ఒంగోలేనట్రా.
అదేంట్రా ఏమైంది?
మనిషికి వెనకాతలుంటాయి ఇడ్లీలు,
ఇడ్లీలు కదా కిడ్నీలా.
అయ్యే నుజ్జు నుజ్జు అయిపోయాయంట్రా. అవి కొత్త అయిపోతే నేను చచ్చిపోతానట్రా.
పోతే పోనీ కొత్త ఏం చేసుకో.
నువ్వు వేయించుకోమంటే వేయించుకుంటానురా.
ఓడు కాకపోతే మూడు వేయించుకోరా, ఎదో మొహమాటం నీకు.
అరే మనిషికి రెండే ఉంటాయంటగా.
ఒకటి ఎక్స్ట్రా వేయించుకో.
నువ్వు ఎంత గొప్ప మిత్రుడివిరా.
మనం ఇద్దరు మిత్రులు రా. నువ్వు అర్జెంట్గా కిడ్నీలు వేయించుకో, నేను వచ్చి బొక్క ఇచ్చేస్తాను.
అలాగే అలాగే. ఓ అమ్మాయి ఇడ్లీలు వేసుకో, ఏడు ఏడుకు ఉండాలా.
ఏంటి పొద్దు నుంచి ఊరికే తెగ బిల్డప్ ఇచ్చేస్తాను?
మనం రాజమండ్రి పెడుతున్నాం కదా, ఆ వివరాలు మాట్లాడుతున్నాం.
అవును, నాకు తెలియక అడుగుతాను. మన బాస్ ఆల్రెడీ మన ప్రాజెక్ట్ కోసం ఆస్ట్రేలియా వెళ్ళాడు.
అవును,
అక్కడి నుంచి ఫారినర్స్ కూడా ఇక్కడికి వచ్చారు. మన ప్రాజెక్ట్ ఓకే అయింది, మనం అంతా పార్టీ చేసుకుని తాగేసి పడిపోయాం. ఇంకా మళ్ళీ విలేజ్ ట్రిప్ ఏంటని
అంతకంటే బెటర్ మోడల్స్ ఏమైనా దొరుకుతాయని మనం అందరం కలిసి విలేజ్కి వెళ్తున్నాం. అర్థమైందా?
ఒక్క ముక్క అర్థం కాలేదు, అందుకే అర్థం కాలేదని చెప్తున్నాను.
నేను మాట్లాడింది తెలియరా?
ఎగ్జామ్ చాలా బాగా రాశాను నానమ్మా. రేపు బయలుదేరి వచ్చేస్తున్నాను. ఓకే, ఉంటానే, బాయ్.
హాయ్,
బాబాయ్ ప్రియా ఆఫీస్కి వెళ్ళారు.
నేను వచ్చింది మీకోసం.
ఇంకో చెక్ ఇవ్వడానికా?
నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అవునండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నా గురించి మీకేం తెలుసు?
కాశ్మీర్ అందంగా ఉంటుందని చెప్పడానికి వందసార్లు చూడక్కర్లేదు, ఒక్కసారి చూస్తే చాలు. అవునండి, రాత్రంతా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను.
నాకు మీ పద్ధతులు నచ్చలేదు. మీకు నాకు సరిపడదు. మీరు వెళ్ళొచ్చు.
ఒక నిమిషం, నన్ను మీరు సరిగా అర్థం చేసుకోలేదు, అందుకే అలా మాట్లాడుతున్నారు. చూడండి, మన ప్రతి కలయికలోనూ నేను మీకు దూరం అయ్యానేమో కానీ మీరు నాకు దగ్గర అవుతూనే ఉన్నారు. ఆ రోజు మీరు నాకు పర్సు ఇచ్చినప్పుడు మీకు డబ్బు ఇవ్వబోతే నన్ను తప్పట్టారు. ఎవరు రుణం ఉంచుకోకూడదన్న పెద్దల మాటలు గౌరవం ఇచ్చి నేను మీకు డబ్బు ఇవ్వబోయాను. అది తప్ప? మీరు నా కంపెనీకి హెల్ప్ చేసినందుకు చెక్ ఇవ్వబోతే అప్పుడు కూడా నన్ను తప్పట్టారు. అనుకున్నది జరిగితే దేవుడికి ఏదో రూపంలో ఇచ్చుకుంటాం, కానీ అది దేవుడికి ఖరీదు కట్టడం అయితే నేను కూడా మిమ్మల్ని ఖరీదు కట్టడం అవుతుంది. నేను చాలా ఖచ్చితంగా మాట్లాడతాను, నా మాటలే అంత. అవి కొందరిని బాధ పెట్టొచ్చు, కానీ నేను బాధ పెట్టాలని అన్నాను. చూడండి, ఒక అమ్మాయిని లవ్ చేసి ఆ లవ్ తెలియజేయడానికి ఫ్లవరో కవరో తీసుకెళ్ళి చెప్పడానికి కూడా మొహాట పడతారు, అంతేకాని ఇలా మొహం మీద గుద్దినట్టు చెప్పరు. మీరు నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మీ నిర్ణయాన్ని ఇప్పుడే చెప్పమన్నాను. లైఫ్ మ్యాటర్ కదా, ఆలోచించుకుని చెప్పండి. మీకోసం, మీ నిర్ణయం కోసం రేపు ఐదు గంటలకి తాజ్ బంజారాలో వెయిట్ చేస్తుంటాను. బాయ్ అండి.
హాయ్.
శ్రీదేవి, నువ్వు కూర్చోండి.
Thanks.
ఏం తీసుకుంటారు?
మీ ఇష్టం.
అప్పుడే నా ఇష్టం మీదైందనమాట.
ఫార్మాలిటీకి వాడే మాటలు కొన్నుంటాయి, ఎక్కువగా ఊహించేసుకోకండి.
అఫ్కోర్స్ మనుషుల్ని అట్రాక్ట్ చేసే మాటలు కూడా కొన్ని ఉంటాయనుకోండి. నిన్న మీరు మాట్లాడారే అటువంటివి.
నేను మీ పర్స్ తీసుకొచ్చిస్తే ఒక బెగ్గర్కిచ్చినట్టు డబ్బివ్వబోయారు. దానికి రుణం తీర్చుకోవడం అనే కొత్త డెఫినేషన్ కూడా ఇచ్చారు. ఆ సందర్భంలో కావాల్సింది కృతజ్ఞతగా మాట్లాడే సంస్కారం కానీ డబ్బిచ్చి పంపించే అహంకారం కాదు. డెలిగేట్స్ వచ్చినప్పుడు చేసిన హెల్ప్కి బిజినెస్తో ముడిపెట్టి చెక్ ఇవ్వబోయారు. పైగా నాకు చెక్ ఇవ్వడం దేవుడికి మొక్కు తీర్చడం లాంటిదన్నారు. భక్తిని కూడా బిజినెస్గా చూసే మిమ్మల్ని నేను కాదు కదా, దేవుడు కూడా క్షమించడు.
మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు.
ఎప్పుడు కలిసినా డబ్బు గురించే మాట్లాడతారు, డబ్బు గురించే ఆలోచిస్తారు. ఇంకా ఏం మిగిలిందని మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి?
You are wrong. నేను నా పాలసీని ఎంతగా ప్రేమిస్తున్నానో మిమ్మల్ని కూడా అంతగా ప్రేమిస్తున్నాను. ప్రేమించిన వాడితో పెళ్లి జరిగితే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందంటారు. కాస్త కూల్గా ఆలోచించండి.
సరే, మీరు నన్ను ఎంత ఫోర్స్ చేసినా నేను మిమ్మల్ని ప్రేమించనంటే మీరేం చేస్తారు?
మీ ప్రేమను సంపాదించడం కోసం ఎంతైనా ఖర్చు పెడతాను.
<laughs> జనరల్గా లవ్ ప్రపోజ్ చేసినప్పుడు అవతలి వాళ్ళు ఒప్పుకోకపోతే ఆ ప్రేమ కోసం ఎన్నాళ్ళైనా వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ ప్రేమనే తలుచుకొని ప్రేమ కోసం బతుకుతా ఉంటారు. కొంతమంది అయితే ప్రేమ కోసం ప్రాణాలే తీసుకుంటా ఉంటారు. కానీ మీరు ప్రేమ కోసం ఎంతైనా ఖర్చు పెడతానంటున్నారు. ఖర్చు పెడితే ప్రేమ రాదండి. లవ్ బర్డ్స్ని కొనుక్కోవచ్చు, కానీ లవ్ని కొనుక్కోలేం. మనసుకి మనీకి చాలా దూరం. మీకు ఇంకోసారి చెప్తున్నాను, మనిద్దరికీ సరిపడదు. ఈ విషయం ఇంతటితో మర్చిపోవటం మంచిది. వస్తాను.
పిచ్చిది, డబ్బు వాల్యూ తెలియక మాట్లాడుతుంది. నా పట్టుదల గురించి నీకు తెలియదు శ్రీదేవి. మన ఇద్దరికి పెళ్లి జరిగి తీరుతుంది. That's all.
Hi.
ఎరా ఈ ఊరు లేడీస్లో మనకు గొప్ప ఫాలోయింగ్ ఉందని చెప్పా.
అవునండి,
ఆ బిందెట్టుకెళ్ళిన అమ్మాయి మనల్ని అసలు పట్టించుకోదేట్రా?
ఊరి కొత్త అండి.
ఏం కొత్త హే?
నమస్తే గంగరాజు.
నమస్కారాలు తర్వాత కానీ అండి, మీరు ఏంటంటే వారం రోజులు కనిపించకుండా పోయారు. మీరు కనిపించకపోయేసరికి నేను బ్యాంక్ పెట్టుకుని చచ్చిపోదాం అనుకున్నాను తెలుసా.
మా బావగారికి ఒంట్లో బాగోక రాజమండ్రి వెళ్ళారండి.
ఎంత బ్యాడ్ న్యూస్ అండి. ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉందండి.
ఓకే కదా.
హాయ్.
ఏమంటే నేనే ఇంత ఫీల్ అవుతున్నా అంటే మీరు ఎంత ఫీల్ అయ్యుంటారు చెప్పండి. మీ ఆరోగ్యం జాగ్రత్త. బయలుదేరండి బయలుదేరండి, బెంగెట్టుకోకండి సీతయ్య గారు.
అలాగేనండి, అలాగేనండి.
ఓరి నా కొడక, బామర్ది కుంట్లో బాగాలేదు, బావ కుంట్లో బాగాలేదు, నువ్వు రాజమండ్రి వెళ్ళి రాజలక్ష్మితో ఎన్ని సరసాలు ఆడుతున్నావు అన్న విషయం నాకు తెలుసన్న విషయం ఆడికి తెలియదన్న విషయం ఆడికి తెలియదురా.
మీకు తెలియంది ఏముందండి?
ఆ సరే కానీ నువ్వేదో పని మీద వెళ్ళాలన్నావు కదా, వెళ్ళు.
అదే అంత ముఖ్యమైన పని కాదులేండి, తర్వాత వెళ్తాను.
సరే నేను గుడికి వెళ్ళొస్తానా?
వెళ్ళరండి.
కాంచన్నమ్మా
వెళ్ళిన వెంటనే అందరినీ తిట్టినట్టు నన్ను తిడతాడు యాదవ. వెనకొస్తున్నాడేంటి కొంపతీసి మనం అనుకుంది వీడికి వినపడిందా ఏంటి?
నా వెనకాల ఎట్రా నువ్వేదో విచిత్రమైన ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావు.
అదే
రే నేను అలా ఎలాగానే నువ్వు నన్ను తిట్టేసుకుందాం అనుకుంటున్నావు కదా.
మిమ్మల్ని అండి. అబ్బే
అంత వద్దురే, నా టెక్నిక్ తెలిసినవాడు ఎవడు నా వెనకాల ఉండవు, నాకు ఇష్టం ఉండదురా. నా నేనే నమ్మనరా, నేను నా ముందు నువ్వు.
చంద్రం గారు మనం ఇక్కడే ఉండి ఈ నెల రోజుల్లో కనీసం ఓ ట్వంటీ విలేజ్ అయినా సెర్చ్ చేయాలి.
సార్, కానీ రోజు రాజమండ్రి నుంచి రావాలంటే అటు ఇటు టూ అవర్స్ టైం వేస్ట్ అయిపోతుంది.
ఏం చేయాలంటారు?
నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఆయన ఇంట్లోనే స్టే చేసి సైట్స్ చూస్తే బెటర్ అండి.
మనం వచ్చింది మన పని మీద, వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కాదు.
వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళండి, ఏమనుకోరు.
మీరు ఎన్ని గంటలు లేస్తారు?
భోజనం దగ్గర నుంచి అయితే ఐదారు గంటలు ఆడుతాయి.
నేను అడిగింది మార్నింగ్.
అది ఆరు గంటలకు సార్.
నాలుగున్నరకు లేవండి, జర్నీ టైం కలిసి వస్తుంది. ఒకవేళ వాళ్ళు కనిపించి అడిగినా కుదరదని చెప్పండి, అర్థమైందా?
అలాగే సార్.
ఏమైందిరా?
టైర్ పంచర్ అయింది సార్.
చచ్చా, వెనకాల వస్తున్న కాలేజ్ ఏది?
కనపట్టలేదు సార్, దారి తప్పాడేమో. స్వామి, నీ దర్శనం చేసుకోవడానికా మమ్మల్ని ఇక్కడ ఆపావు సార్? పంచర్ వేయడానికి పది నిమిషాలు పడుతుంది. ఈ మల్లికార్జున స్వామి చాలా మహిమ గలవాడు, ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొద్దామా?
పదండి, ఇంకెప్పుడు పంచర్ ఆడకూడదని దండం
సరే పదండి.
రండి.
పెట్టుకుందాం. ఏ ఏ ఓకే ఓకేనా?
ఎరా ఈడు దండాలు ఎడుతున్నాడా, ఎక్సైల్ చేస్తున్నాడా?
ఆయ్ నాకు కూడా డౌటేనండి.
ఏటి ఇదంతా బత్తే?
యా,
ఊరు కొత్తలా ఉంది, ఏ ఊరినిది?
నీ పెళ్ళం బాగుంటుందా?
ఏ నా పర్సనల్ విషయాలు నీకెందుకు?
నేను అడిగితే నువ్వు చెప్పగా, నువ్వు అడిగితే నేను చెప్పాలా?
చాలా ఎక్కువ ఉంది.
నీకు కొంచెం ఇచ్చేస్తానులే.
నేనే ఎక్సెల్ అనుకుంటే ఈడెవడో డబుల్ ఎక్సెల్.
నమశివాయ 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 నమ. ఏమయ్యా నడిచే దారిలో సాష్టాంగ నమస్కారాలు ఏంటాయా? ఎవరు బాబాయ్ నువ్వా?
ఒరే చంద్రం, ఈ ఊరు ఎప్పుడు వచ్చావురా? వచ్చే ముందు ఒక ఫోన్ చేయొచ్చు కదా.
ఒక ప్రాజెక్ట్ పని మీద అనుకోకుండా వచ్చానులే బాబాయ్.
అనుకోకుండా వస్తే మాత్రం ముందు ఇంటికి రాకుండా గుడికి రావడం ఏంట్రా?
అంటే ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నారని తెలిసినా.
ఈయనెవరు?
మా ఫోటోగ్రాఫర్ ఒట్టి గ్రాఫరే, ఫోటోలు రావు.
ఇదిగో నన్ను ఏమన్నా అంటే అందుకే నా కెమెరాని ఏమనుకో. ఇలాంటి కెమెరాలు ప్రపంచంలో రెండే రెండు ఉన్నాయి, ఒకటి నా దగ్గర ఉంది, ఇంట్లో ఉంది.
ఇంకోటి ఇలాంటి ఎదవ తెలివితేటలు చాలా ఉన్నాయి వీటి దగ్గర.
ఏంట అంత తెలివైనోడువా?
యా,
అయితే చిన్న పొడుపు కథ పొడుస్తాను చెప్పు.
పొడుచుకోండి.
నీ దగ్గరే ఉంటది, నీకు తప్ప ఎవరికి ఉపయోగపడదు. ఏంటది?
నా కట్టరారు,
కాదు నీ బుర్ర.
అది నాకు ఎప్పుడు ఉపయోగపడదా.
ఇదేంటి శ్రీదేవి ఇక్కడ ఉంది? ఈ అమ్మాయి ఈ ఊరేనా?
శుభమా అంటూ దేవుడి దర్శనానికి వస్తే ఇతని దర్శనం ఏంటంటే?
ఓం మాధవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ. బాబు దేవుడు దండం పెట్టుకోండి, తీర్థం పుచ్చుకుందరు. గాని
దండం పెట్టుకుంటే ఆ దేవుడు కోరుకున్నవన్నీ నెరవేరుస్తాడా?
ఇక్కడ దేవుడు కొలువై ఉంది భక్తుల కోరికలు తీర్చడానికే బాబు.
అయితే నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. ఆ అమ్మాయిని ఎలాగైనా నా దాన్ని చేయి స్వామి అని కోరుకుంటే తీరుస్తాడా?
తప్పకుండా.
ఇతనెంత కోరుకున్నా ఇతన్ని నన్ను ఒకటి చేయకు స్వామి.
మరి నేను ఇష్టపడ్డ అమ్మాయి ఇతను ఎంత కోరుకున్నా ఇతన్ని నన్ను ఒకటి చేయకు స్వామి అని కోరుకుంటే అప్పుడు దేవుడు ఎవరి కోరిక తీరుస్తాడు?
ఇలాంటి ధర్మ సంకటం నాకే కాదు, ఆ దేవుడికి కూడా వచ్చి ఉండదు. ఆయన్ని అడిగి తెలుసుకుంటాను.
అలాగే అడిగిరండి.
అసలు కుదరదు బాబాయ్, మీరు అభిమానంతో పిలిచినా మా బాస్ ఒప్పుకోడే.
ఆ ఒప్పుకోకపోతే ఒప్పిస్తారా?
చంద్ర గారు బయలుదేరదామా?
సార్ ఈయనే మా బాస్.
నమస్కారం అండి.
నమస్కారం బాబు. బాబు ఒక చిన్న మాట, చంద్రం మాకు బాగా కావలసిన వాడు, అంటే మీరు కూడా మాకు బాగా కావలసిన వాళ్ళే. అందుచేత మీరు ఇక్కడ ఉన్నంతకాలం అందరూ హాయిగా మా ఇంట్లోనే ఉండండి.
అబ్బాయి
తాతయ్య, ఇతనేంటి మా వాళ్ళతో మీటింగ్ పెట్టాడు?
అంటే వీళ్ళు శ్రీదేవి ఫ్యామిలీ అనమాట.
ఏమా ప్రదక్షిణలు పూర్తయిపోయా?
అయిపోయాయి తాతయ్య.
చంద్ర గారు
వస్తున్నా సార్.
ఇందా కారులో ఫ్రెండు వాళ్ళ ఇంట్లో ఉంటే బాగుంటుందన్నారు, వీళ్ళేనా?
వీళ్ళే సార్. అయినా ఆఫీస్ పని మీద వచ్చి చుట్టాలను ఇబ్బంది పెట్టడం మీకు ఇష్టం లేదు కదా.
మీకు బాగా కావాల్సిన వాళ్ళు కదా, ఫీల్ అవుతారేమో.
అయితే మాత్రం మీ పాలసీ మీరు మార్చుకుంటారా? మీరు మొహమాట పడుతున్నట్టున్నారు, మీ తరపున నేను మాట్లాడుతుండండి. ఏమంటే కుదరదండి, కుదరదండి.
నువ్వు నోర్ముయ్. పోన్లేండి, మీరు అందరూ కావాల్సిన వాళ్ళు, నా వల్ల విడిగా ఉంటే నాకు బాధగా ఉంటుంది. పెద్ద ఆయన కూడా అడిగారు కదా, బాగోదు.
ఏసీలు ఫోమ్ బెడ్లు అలవాటు ఉన్న వాళ్ళని అనవసరంగా ఇబ్బంది పెట్టడం ఎందుకు?
విలేజ్ గురించి స్టడీ చేయడానికి వచ్చి ఏసీలు ఫోమ్ బెడ్లు కావాలంటావా?
కొంపతీసి ఉంటానంటాడా ఏంటి?
ఎవరిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. మీరు చెప్పినట్టుగానే మీ ఇంట్లోనే ఉంటాం.
చాలా సంతోషం బాబు, ఇక వెళ్దాం పదండి. కూర్చోండి బాబు.
ఎలా ఉంది బాబు మా ఇల్లు?
చాలా బాగుందండి.
ఈ ఇల్లు కట్టి చాలా సంవత్సరాలు అయింది. తీసుకో.
ఏంటి ఏం కనపడతలేదు?
వాళ్ళకు కూడా ఇవ్వమ్మా.
తీసుకోండి.
అబ్బే వద్దండి.
పర్వాలేదు తీసుకోండి.
అయిపో వద్దండి.
ఏ తమరుంటే కొబ్బరికాయ నీళ్ళు పడవేంటి?
భోజనానికి ముందు ఇది తాగితే ఎక్కువ ఐటమ్స్ తినలేం.
మమ్మల్ని ఏం పరాయి వాళ్ళు అనుకోకండి, మేమంతా మీ వాళ్ళమే.
అంతేకాదు ఈ ఇల్లు కూడా మీదే అనుకోండి.
మరి మీరు ఎప్పుడు ఖాళీ చేస్తారా?
సత్యబాబు కారులో లగేజ్ తీసురా.
వీడు కొంచెం ఎక్స్ట్రాలా ఉన్నాడు.
మీరు కూడా వాడికి కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
గంగరాజు, అబ్బాయి సామాన్ తీసుకొచ్చి అమ్మాయి గదిలో పెట్టించి.
అలాగే.
నా గదిలోనా?
అబ్బాయికి నీ గదైతే వసతిగా ఉంటుందమ్మా.
ఆయనకి సరిపోదేమో.
పర్వాలేదండి, అడ్జస్ట్ చేసుకుంటాను.
మరి నేను?
నువ్వు నా గదిలోకి వచ్చేయ్.
ఇతను ఇంట్లోకి రావడమే ఎక్కువ అనుకుంటే మళ్ళీ నా గదిలో తిష్ట వేస్తాడేంటి?
అబ్బాయిని తీసుకెళ్ళి నీ గది చూపించు. వెళ్ళి.
రండి.
మీ రూమ్ ఎక్కడండి?
పైన.
ఆహా, బ్యూటిఫుల్. మీ రూమ్ చాలా బాగుందండి, మీలాగే.
పోలికలేం అవసరం లేదు.
అబ్బో, కోపం ఇంకా తగ్గినట్లేదు. ఆ ఫోటో అక్కడ ఉంటే నాకేం ఇబ్బంది లేదండి.
నాకు ఇబ్బంది.
ఏమండి, గెస్ట్ని ఇలా వదిలేసి మంచి చెడ్డ లేకుండా వెళ్ళిపోతారేంటి? అసలే ఈ రూమ్ నాకు కొత్త, ఏ స్విచ్ ఎక్కడుందో, ఏది లాగితే ఏమొస్తుందో నాకేం తెలుస్తుంది?
ఇది ట్యూబ్ లైట్ స్విచ్, వెలుగు కావాలంటే వేసుకోవచ్చు.
అయ్య బాబాయ్,
ఇది ఫ్యాన్ స్విచ్, గాలి కావాలంటే వేసుకోవచ్చు.
చా,
ఇది మంచం,
నిద్ర వస్తే పడుకోవచ్చు.
ఇది కిటికీ, కావాలంటే ఈ ఊరు అందాలు చూడొచ్చు.
చాలా బాగుందండి. శ్రీ,
శ్రీ కాదు, శ్రీదేవి.
ఓకే శ్రీదేవి.
ఎంట్రీ బాగానే ఇచ్చావు, ఎండింగ్ మాత్రం బాగోదు.
ఎండింగ్ ఏంటో ఆలోచించుకుని ఎంట్రీ ఇచ్చాను.